ఆప్తా తెలుగు అసోసియేషన్ టూ థౌజండ్ ఎయిట్లో స్థాపించబడి ముఖ్యంగా విద్యా వైద్యం అనే నినాదంతో ఆ, దినదినాభివృద్ధి చెందుతూ అప్పుడు వంద మెంబర్లుగా స్టార్ట్ అయిన మా ఆర్గనైజేషన్ ఇప్పుడు పదివేల కుటుంబాలు, వన్ ఆఫ్ the అమెరికాలో ఉన్న తెలుగు ఆర్గనైజేషన్స్ లో one of the biggest organization, top త్రీలో ఉంది. పదివేల మందితో ఇప్పుడు అనేక అంచెలంచెలుగా ఎదిగి దగ్గర దగ్గరగా ముప్పై రకాల సర్వీసులు. మొదట్లో ఈ స్కాలర్షిప్ వెనుకబడినటువంటి విద్యార్థుల్ని హెల్ప్ చేయాలి అనే ధ్యాసతో, తర్వాత రూరల్లో ఎక్కడైతే మెడికల్ గా సదుపాయాలు అవేర్నెస్ లేని చోటకెళ్ళి మెడికల్ క్యాంప్స్ చేయడంలో మొదలెట్టాము. అది అలా మొదలై ఇంకా బాగా అభివృద్ధి చెందుతూ అనేక సర్వీసులు, మ్యాట్రిమోనియల్ కానీ, ఇక్కడి నుంచి వీసాలు వచ్చిన వాళ్ళకి స్టూడెంట్స్ హెల్ప్ చేయడం కానీ, అక్కడ జాబ్లు హెల్ప్ చేయడం కానీ, తర్వాత అనేక రకాలుగా అంటే వ్యాపారాలు పెట్టుకున్నటువంటి ఈ అమెరికాలో ఉన్న చిన్న స్థాయి వ్యాపారాల నుంచి పెద్ద స్థాయి వ్యాపారాల వరకు పెట్టుకునే వాళ్ళకి హెల్ప్ చేయడంలో అలాగా అనేక విధాలుగా మాకు డాక్టర్స్ గ్రూప్ ఉంది, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ గ్రూప్, మూడు వందల పైచిలుగా కంపెనీలు అసోసియేట్ అయి ఉన్నాయి మాకు. అలాగే గవర్నమెంట్ ఫండ్స్, ఇట్లా ప్రతిదీ ఇది అది లేదనుకోకుండా అనేక రకాలుగా రేపు వస్తే మా ఈ ముప్పై సర్వీసులు నేను బ్రోచర్ కూడా అందజేస్తాను. ఈ విధంగా ఆ, దిన ఫస్ట్ లో మేము ఒక నూట యాభై మంది నుంచి రెండు వందల యాభై మంది వరకు ఆ, స్వర్గీయ శ్రీహరి గారు, యాక్టర్ శ్రీకర్ శ్రీహరి గారితో ఫస్ట్ కొద్దిపాటిగా మేము అందజేసాం. అలాంటిది ఇప్పుడు గత ఏడెనిమిది సంవత్సరాలుగా రెండు కోట్లకు తగ్గకుండా కనీసం పన్నెండు వందల నుంచి పదిహేను మంది పదిహేను వందల మంది వరకు జంట రాష్ట్రాల్లో మేము స్కాలర్షిప్ అందజేయడం జరిగింది. నేను ఈ ఆప్తాతో పాటుగా చిన్న వాలంటీర్గా ఇంత మంచి సేవా సంస్థతో ఎదుగుతూ ట్వంటీ వన్ ట్వంటీ టూకి ప్రెసిడెంట్గా కూడా చేశాను. ప్రస్తుతం మా టీం బాపట్ల కాబట్టి నేను బాపట్ల నేటివ్, ఇక్కడే భీమవరపల్లిలో పుట్టి పెరిగినోడిని. సో మేమంతా కూడా ఆ, మన ఆది ఇంకా చాలా మంది ఆ, దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది బాపట్ల స్వగ్రామం ఉన్నటువంటి మా వాళ్ళంతా కూడా ఒక టీమ్గా చక్కగా మాట్లాడుకుంటూ అందరికీ హెల్ప్ చేస్తాం. ఆ, ఆది గోపాలం, ఆ, ఇట్లాగే మాకు ఇప్పుడు అనిల్ వీరిశెట్టి అని అబ్బాయి బోర్డు సెక్రటరీ కూడా అయ్యాడు. ఇట్లాగా మన గంట వాళ్ళ ఇట్లా వీళ్ళందరం మేమంతా కలిసి రోజు రోజుకి ఎప్పుడు కొత్త కొత్త మార్గాలు ఎంచుకుంటూ ఏదైతే అవసరమో వాటిని హెల్ప్ చేస్తూ వచ్చాం. రేపు ముఖ్యంగా ఇక్కడ బాపట్ల నాలుగు వందల ముప్పై మంది స్టూడెంట్స్కి సుమారుగా ఎనభై లక్షల ఉపకార వేతనం, అది కూడా పూర్వమే ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసి మేము మా ద్వారా సెలెక్ట్ చేయబడిన స్టూడెంట్స్కి రేపు ఇక్కడ అందిపోతున్నాం. దానికి అతిథిగా జేడి లక్ష్మీనారాయణ గారు వస్తున్నారు, అలాగే తులసిరామ్ ప్రభు వస్తున్నారు, మరి కొంతమంది ముఖ్యులు. రేపు మా బాపట్ల వాస్తవ్యులే చైతన్య మురళి గారు, డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్, ఆయన కూడా వస్తున్నారు. ఇలాగా మోస్ట్లీ గవర్నమెంట్ ఆఫీసర్లు కాబట్టి అది అఫీషియల్ రిపైట్ చేయొద్దు. బట్ అంతా ముఖ్యులు వచ్చి ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఎవరైతే లక్ష్మీ కటాక్షం లేకుండా మంచి విద్యాబుద్ధులు ఉన్న స్టూడెంట్స్కి మేము సాయం చేయాలి అనేది మా యొక్క దృక్పథం. వాళ్ళకి ఏదో సాయం చేస్తున్నాము అనేది కంటే దాన్ని కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము అనేది మా ముఖ్యమైనటువంటి లక్ష్యం. సో మీడియా మిత్రులు, ఇది ప్యూర్ సేవ, దీంట్లో ఎటువంటి ఆపేక్షలు లేవు. అమెరికాకి వెళ్ళిన తర్వాత మన రూట్స్కి ఏదో విధంగా మేము సేవలు అందించాలి అనే ఉద్దేశంతో మేము తిరిగి కొంత మన దేశానికి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాంట్లో మా అందరికీ హెల్ప్ చేస్తూ శ్రీనివాస్ గారు కానీ, వాసు మాస్టర్ నా వాసు మాస్టర్ నా క్లాస్మేట్, ఇక్కడ సుబ్బారావు మాస్టర్, డాక్టర్ సుబ్బారావు ఆయన నా క్లాస్మేట్, వీళ్ళందరూ కూడా ఎప్పుడు మా మేము చేసే సేవకి స్పందిస్తూ వీళ్ళు లోకల్గా చాలా సేవలు చేస్తున్నారు. అయినా ఆప్తాకి ఎప్పుడు కూడా ఒక మంచి అనుబంధంగా నిలబడి మేము ఇక్కడికి వచ్చినా రాకపోయినా వీళ్ళంతా ఎప్పుడు మాకు ప్రతిదీ మేము ఉన్నట్టుగానే చాలా జాగ్రత్తగా జరిపిస్తారు. చక్కటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. బయట నుంచి వచ్చిన గెస్టులు కూడా బాపట్లలో ఎప్పుడు బాపట్ల ఎన్వైరన్మెంట్ని ఇష్టపడతారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు కూడా మీ మీడియా మిత్రులు లేకపోతే ఏది సరిగా మెసేజ్ వెళ్ళదు. ఇది చక్కటి సేవ అవకాశం, దాన్ని మేము వినియోగించుకుంటున్నాము. మీరు కూడా దీన్ని పది మందికి స్ఫూర్తిదాయకంగా మీ ప్రచురణ జరగాలని కోరుకుంటూ జై ఆప్తా, జై Hind.
Minimum eight per eight eighty percent అనేది రావాలి. ఎయిటీ పర్సెంట్ స్కోర్ మార్క్ అంటే below
White card, income level లో ఉండి, ముఖ్యంగా సింగిల్ పేరెంట్ కానీ లేకపోతే సామాజికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైతే మాత్రం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం.
income level లో ఉండి,
ఈవెన్ దో ఒక్కొక్కసారి ఒక ఫైవ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ కూడా ఇస్తాము. అదేంటంటే వాళ్ళు ఏదైనా పేరెంటల్ చనిపోయో, లేకపోతే సింగిల్ పేరెంట్ ఆర్ పేరెంట్స్ లేనోళ్ళు, లేదంటే ఏదో ప్రాబ్లం వచ్చి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకో, ఆ సంవత్సరం రెండు సబ్జెక్టులు పోయినా కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ the పీపుల్ని, అంటే ఒక యాభై మందిని వెయ్యి మందిలో హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేద్దామని కూడా పుష్ చేస్తున్నారు.
అదే ఎగ్జిట్ ఎగ్జిట్.
ఒక టైట్ సెలక్షన్ క్రైటీరియా తీసుకొని proper channel through we build a website. ఆ వెబ్సైట్లో వచ్చి వాళ్ళు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ని వాలంటీర్స్ స్క్రూటనైజ్ చేసి, ఆ స్క్రూటనైజ్ చేసిన డాక్యుమెంట్స్ చూసి ఎలిజిబుల్ చేసి వాళ్ళకి మాత్రమే స్కాలర్షిప్ ఇచ్చడం జరుగుతుంది. ఇది బేసికల్లీ సరస్వతి పుత్రులు ఉండి లక్ష్మీ కటాక్షం లేని ప్రజలు జనరల్గా ఉన్న వాళ్ళని కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయడం అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం.
వెబ్సైట్ చెప్తారా సార్ ఏమన్నా?
ఈ వెబ్సైట్ యాక్సెస్ పబ్లిక్ కాదండి, మెంబర్కి మాత్రమే.
క్యాప్షన్ బాగుంది. నెంబర్.
ఎందుకంటే మెంబర్ ద్వారానే ఎన్రోల్ అవ్వాలి.
ఓకే, మీ మెంబర్ ఎవరైనా తెలియాలన్నా కూడా వాళ్ళకి కావాలి కదా.
ఇప్పుడు ఈ ఆప్తా స్కాలర్షిప్స్ అనేది ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ ఉంది
మీ ఎట్లా గుర్తు
సార్, మీ మీ హెడ్ ఆఫీసులో ఏమైనా ఉంటాయా సార్?
ఇక్కడ ఇండియాలో.
ఇండియాలో లేదా?
ఇదే సంస్థ కదండి. అసలు నిజం చెప్పాలంటే అమెరికాలో కూడా మాకు ఆఫీస్ లేదు.
ఓకే.
అంటే పోస్ట్ బాక్స్ ఉంటుంది అంతే. పోస్ట్ బాక్స్ అంటే
అర్థమైంది.
మాకు యుఎస్ లో ఒక మన కోసం ఒక ఒక పోస్ట్ బాక్స్ నంబర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
ఏమైనా సరే కమ్యూనికేషన్ దానికి వచ్చేస్తుంది. మా దాంట్లోంచి మళ్ళీ ఎలక్ట్రానిక్ సర్వీస్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది.
ఓకే.
సో అంతేగాని మన మనకి ఈ సంస్థకి ఏమీ ఆఫీసులు అవసరం లేదు. బట్ దానికంటే పటిష్టంగా వర్టికల్ హారిజాంటల్ ఒక ఐఏఎస్ సెక్టర్ కంటే కూడా మాది స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఒక పది రీజియన్స్ అమెరికాలో డిఫరెంట్ తెలుగు తెలుగు ప్రజలు ఉన్న ప్రాతిపదిక ఎక్కువ ఉన్న చోట పది రీజియన్స్గా డివైడ్ చేసాం. ఆ రీజియన్ అన్నిటికీ ఒక ఆర్బిట్ ఉంటుంది.
అది
ఆ రీజియన్ మళ్ళీ కొన్ని స్టేట్స్తో కలిసి ఉంటుంది. ఆ స్టేట్కి స్టేట్ కోఆర్డినేటర్ ఉంటాడు. ఆ స్టేట్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ సిటీస్కి సిటీ కోఆర్డినేటర్ ఉంటాడు. సో కోఆర్డినేషన్ ఏమన్నా వర్టికల్స్గా పెట్టుకుంటే
కోఆర్డినేషన్తో డిపెండ్ అయి నడుస్తున్న సంస్థ.
ఉంటుంది. అలాగే కొన్ని సెక్టర్ మా కమిటీస్ ఉంటాయి, దాన్ని హారిజాంటల్స్ అంటే మీకు ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్ళారు అనుకో, కలెక్టర్స్ వీళ్ళందరూ ఏంటి డిస్ట్రిక్ట్ లెవెల్లో మేనేజ్ చేస్తారు. మీరు సెక్రటరీకి వెళ్ళారు అనుకో, ప్రతి పంచాయతీరాజ్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, అలాగే హోమ్ మినిస్ట్రీ ఒక డిపార్ట్మెంట్.
అవును,
దీన్ని హారి వర్టికల్ హారిజాంటల్స్ అంటారు.
డివైడ్
సేమ్ అలాగే మా ఆర్గనైజేషన్ కూడా ఇట్లా డివైడ్ డివిజన్ చేసి ఉంటారు. వర్టికల్స్ ఉంటాయి, హారిజాంటల్స్ ఉంటాయి. సర్వీస్ ఏమన్నా ఒక వర్టికల్స్ అయితే కోఆర్డినేషన్ అంతా హారిజాంటల్స్ ఉంటాయి. కండక్ట్ చేస్తుంది.
అత్తకు చాలా పెద్ద పబ్లిసిటీ ఉంది సార్ స్ట్రీమ్. నాకు ఐడియా మాకు idea ఉంది.
Thank you Thank you.
అది అది అంటే రిపోర్టర్గా కాకుండా కూడా నాకు బయట తెలిసిన దాని మీద ఇది చాలా పెద్ద పబ్లిసిటీ అయితే చాలా ఉంది.
అది నిజంగా చెప్పాలంటే సిన్సియర్గా చేస్తాం. మాకు చాలా టైం పట్టింది పబ్లిసిటీ రావడానికి.
అమెరికాలో మా ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ కూడా చెప్పారు.
అంటే ఐడియా ఉండొచ్చు కదా, అంటే ఉత్ప్రేరక.
అంటే
Thank you.
Prepare, motivate, motivation.
ఒక ఒక Chemical reaction speedup చేయడానికి వాడే ఒక మెటీరియల్ని కెటలిస్ట్ అంటాం. సో అంటే ఏంటి, మనం బిజినెస్ బాగా డెవలప్ అయ్యి చిన్న మొత్తాల్లో మీరు ఇప్పుడు చూస్తే సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మనం ఇక్కడ చిన్న చిన్నాటికి సమస్యలతో కొట్టుకుంటున్నాం. ఎందుకు చైనా ఆల్మోస్ట్ వరల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా క్యాప్చర్ చేయగలిగింది? మనం వాళ్ళకంటే తెలివైన వాళ్ళం, వాళ్ళకంటే సమర్థవంతం వాళ్ళం, మనం ఎందుకు చేయట్లేదు అంటే బిజినెస్ వాల్యూ తెలియదు, ఏ ఎక్స్పోర్ట్ చేయాలో తెలియదు. మీకు తెలుసో లేదో, మన బాపట్లో దొరికి ఒక శంకు సరిగ్గా పాలిష్ చేసింది దగ్గర దగ్గరగా ఐదు లక్షలు కాస్ట్ అవుతుంది అమెరికా. దాని విలువ ఇక్కడ ఏమన్నా మీరు మామూలు పడేస్తాము, ఇక్కడ దాన్ని పాలిష్ చేసి దాన్ని కరెక్ట్గా థ్రెడ్స్ అన్ని క్యాలిక్యులేట్ చేసి చూస్తే అంటే ఏంటి, ఒక మట్టిలో దొరికే సింపుల్ శంకుకి అంత విలువ ఉంది. అలాగే మన హ్యాండీక్రాఫ్ట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీకి కొంచెం మార్కెటింగ్ చేయగలిగితే ఇప్పుడు ఇప్పుడు మనం చైనాకి కాంపిటేటివ్గా వెళ్ళగలుగుతున్నాం వరల్డ్లో. కానీ అది ముందే చేస్తుంటే మన బాస్మతి కానీ దేనికి మనకు పేటెంట్ లేవు, ఎందుకు లేవు, మనం ముందు లేవు. అదే అవేర్నెస్ మేము తేవడం మా ఉద్దేశం. ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు రష్యాతో హాయిగా ఉన్నారని ఇలాంటి ఎన్ని చేసేది, కానీ అదంతా మనం ఎందుకు ముందు నుంచి చేయట్లేదు?
అవును
ఎందుకంటే మనకి ఛానల్స్ దొరకవు. ఆఫ్రికా నుంచి గోల్డ్ అంత ఎక్స్పోర్ట్ అమెరికాకి వెళ్ళినప్పుడు ఇండియా నుంచి ఎందుకు వెళ్ళదు? ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కువ వెళ్ళింది అనుకోండి, మన రూపీ వాల్యూ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ ఎంత పవర్ఫుల్, ఎన్ని బైకులు తిరుగుతున్నాయి, ఎంత లో ఎఫిషియన్సీ, అలాంటి ఎన్ని క్వాలిటీ మెటీరియల్ చేయొచ్చు. చైనా వచ్చి గోల్డ్ అంత చెత్త క్వాలిటీ ఇస్తారు.
ఇప్పుడు
ఇలాంటివన్నింటినీ ఐడెంటిఫై చేసి మేము కెటలిస్ట్ లో పొందుపరిచి పీపుల్కి అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాం.
యుఎస్లో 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 ఒక బెంజ్ కారు కొనాలి.
నమస్కారం అండి, నా పేరు ఇక్కురు శ్రీనివాసరావు, కాపు సేవా సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మనం ఆప్త, ఆ పేరు దాదాపు తెలియని వాళ్ళు ఉన్నారు. అది పేద విద్యార్థిని విద్యార్థుల పాలిట ఒక వరం లాంటిది. అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ మన తెలుగు వారు అమెరికాకి వెళ్ళి అక్కడ ఒక ఆప్త అనే సంస్థను ఏర్పడి ఇక్కడ ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడి విద్యార్థిని విద్యార్థుల్ని ఎంపిక చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు ఇన్ని కోట్లు ఇస్తున్నారంటే నిజంగా అది పేద విద్యార్థిని విద్యార్థులకి ఒక వరం లాంటిది. ఇది తప్పకుండా జూన్ జులైలో స్టార్ట్ చేస్తారు. ఇది మీరందరూ కూడా పేద విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీరందరూ అప్లై చేసుకుంటే మీకు కొంత ఊరట ఉండిద్ది అనేది మా అభిప్రాయం. అలాగే రేపు ఈవెంట్ మన బాపట్ల శ్రీ అన్నం సతీష్ ప్రభాకర్ గారి కాపు కళ్యాణ మండపం నందు ఈవెంట్ జరుగుతుంది. దీంట్లో దాదాపు నాలుగు వందల ముప్పై మందిని సెలెక్ట్ చేసిన విద్యార్థిని విద్యార్థులు నాలుగు జిల్లాల నుంచి వస్తారు. ఇక్కడ
వాళ్ళకి విద్యా పురస్కారాలు ఇవ్వటం జరుగుతుంది. దీనికి సార్ చెప్పినట్టు ముఖ్య అతిథులుగా మన జేడి లక్ష్మీనారాయణ గారు, మరలా తులసి రామచంద్ర ప్రభు గారు, చైతన్య మురళ గారు, మన అన్నం సతీష్ ప్రభాకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వారితో పాటు మొన్న ఈ మధ్య హైదరాబాద్ లో బిజినెస్ మీట్ జరిగింది. దీంతో అక్కడ ఆప్త ప్రతినిధులు దాదాపు ముప్పై నలభై మంది వచ్చారు. వాళ్ళలో ఇరవై ఐదు ముప్పై మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. అది గొప్ప అచీవ్మెంట్. అక్కడ నుంచి వచ్చి దీనికోసం వెయిట్ చేసి ఇక్కడ వాళ్ళందరూ కూడా వస్తున్నారంటే ఈ ఈ అవకాశం ఆ కాపు సేవా సంఘంకి ఇచ్చారంటే ఆప్తాకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రేపు ఈ జరగబోయే కార్యక్రమానికి మన మీడియా ప్రతినిధులు అందరూ వచ్చి కవర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
Minimum eight per eight eighty percent అనేది రావాలి. ఎయిటీ పర్సెంట్ స్కోర్ మార్క్ అంటే below income
White card, income level లో ఉండి, ముఖ్యంగా సింగిల్ పేరెంట్ కానీ లేకపోతే సామాజికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైతే మాత్రం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం.
income లెవెల్లో ఉండి,
ఈవెన్ దో ఒక్కొక్కసారి ఒక ఫైవ్ పర్సెంట్ ఎగ్జంప్షన్ కూడా ఇస్తాం. అదేంటంటే వాళ్ళు ఏదైనా పేరెంటల్ చనిపోయో, లేకపోతే సింగిల్ పేరెంట్ ఆర్ పేరెంట్స్ లేనోళ్ళు, లేదంటే ఏదో ప్రాబ్లం వచ్చి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకో, ఆ సంవత్సరం రెండు సబ్జెక్టులు పోయినా కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ the పీపుల్ని, అంటే ఒక యాభై మందిని వెయ్యి మందిలో హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేద్దామని కూడా పుష్ చేస్తాం.
అదే సార్, ఎగ్జి ఎగ్జిసైజ్
ఓకే సార్.
ఒక టైట్ సెలక్షన్ క్రైటీరియా తీసుకొని proper channel through we build a website. ఆ వెబ్సైట్లో వచ్చి వాళ్ళు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ని వాలంటీర్స్ స్క్రూటనైజ్ చేసి, ఆ స్క్రూటనైజ్ చేసిన డాక్యుమెంట్స్ అన్నింటినీ చూసి ఎలిజిబుల్ చేసి వాళ్ళకి మాత్రమే స్కాలర్షిప్ ఇచ్చడం జరుగుతుంది. ఇది బేసికల్లీ సరస్వతి పుత్రులు ఉండి లక్ష్మీ కటాక్షం లేని ప్రజలకి, జనరల్గా ఉన్న వాళ్ళని కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయడం అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం.
వెబ్సైట్ చెప్తారా సార్?
ఈ వెబ్సైట్ యాక్సెస్ పబ్లిక్ కాదండి, మెంబర్కి మాత్రమే.
క్యాప్షన్ బాగుంది. మెంబర్.
ఎందుకంటే మెంబర్ ద్వారానే ఎన్రోల్ అవ్వాలి.
ఓకే, మీ మెంబర్ ఎవరైనా తెలియాలన్నా కూడా వాళ్ళకి కావాలి కదా.
ఇప్పుడు ఈ ఆప్తా స్కాలర్షిప్స్ అనేది ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో
మీరు
నెట్లో కూడా దొరుకుతుంది.
హైయెస్ట్ ఉంటుంది.
సార్, మీ మీ హెడ్ ఆఫీసులో ఏమైనా ఉంటాయా సార్ ఇక్కడ?
ఇక్కడ ఇండియాలో ఏం లేవండి, ఇండియాలో ఇదే సంస్థ కదండి.
ఇండియాలో లేదా?
అసలు నిజం చెప్పాలంటే అమెరికాలో కూడా మాకు ఆఫీస్ లేదు.
ఓకే.
<laughs> అంటే పోస్ట్ బాక్స్ ఉంటుంది అంతే. పోస్ట్ బాక్స్ అంటే
అర్థమైంది.
మాకు యుఎస్లో ఒక మన కోసం ఒక ఒక పోస్ట్ బాక్స్ నంబర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
ఏమైనా సరే కమ్యూనికేషన్ దానికి వచ్చేస్తుంది. మా దాంట్లోంచి మళ్ళీ ఎలక్ట్రానిక్ సర్వీస్ లాగా మాకు ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది.
ఓకే.
సో అంతేగాని మన మనకి ఈ సంస్థకి ఏమీ ఆఫీసులు ఇవి అవసరం లేదు. బట్ దానికంటే పటిష్టంగా వర్టికల్ హారిజెంటల్ ఒక ఐఏఎస్ సెక్టర్ కంటే కూడా మాది స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర దగ్గరగా ఒక పది రీజియన్స్కి అమెరికాలో డిఫరెంట్ తెలుగు తెలుగు ప్రజలు ఉన్న ప్రాతిపదిక ఎక్కువ ఉన్న చోట పది రీజియన్స్గా డివైడ్ చేసాం. ఆ రీజియన్ అన్నిటికీ ఒక ఆర్వీపీ ఉంటాడు.
అది
ఆ రీజియన్ మళ్ళీ కొన్ని స్టేట్స్తో కలిసి ఉంటుంది. ఆ స్టేట్కి స్టేట్ కోఆర్డినేటర్ ఉంటాడు. ఆ స్టేట్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ సిటీస్కి సిటీ కోఆర్డినేటర్ ఉంటాడు. సో కోఆర్డినేషన్ ఏమన్నా వర్టికల్స్గా పెట్టుకుంటే
ఓన్లీ కోఆర్డినేషన్తో డిపెండ్ అయి నడుస్తున్న సంస్థ ఇది.
ఉంటుంది. అలాగే మళ్ళీ సెక్టర్ కమిటీస్ ఉంటాయి, దాన్ని హారిజెంటల్స్ అంటాం. అంటే మీకు ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్ళారనుకో, కలెక్టర్స్ వీళ్ళందరూ ఏంటి డిస్ట్రిక్ట్ లెవెల్లో మేనేజ్ చేస్తారు. మీరు సెక్రటేరియట్కి వెళ్ళారనుకో, ప్రతి పంచాయతీరాజ్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, అలాగే హోమ్ మినిస్ట్రీ ఒక డిపార్ట్మెంట్.
అవును,
దీన్ని హారి వర్టికల్ హారిజెంటల్స్ అంటారు.
డివైడ్స్ అయ్యి
సేమ్ అలాగే మా ఆర్గనైజేషన్ కూడా అట్లా డివైడ్ డివిజన్ చేసి ఉంటుంది. వర్టికల్స్ ఉంటాయి, హారిజెంటల్స్ ఉంటాయి. సర్వీస్ ఏమన్నా ఒక వర్టికల్స్ అయితే కోఆర్డినేషన్ అంతా హారిజెంటల్స్ అలాగే కండక్ట్ చేసింది.
ఆప్తాకి చాలా పెద్ద పబ్లిసిటీ ఉంది సార్ స్టిల్ నాకు మాకు idea ఉంది.
Thank you Thank you.
అది అది అంటే రిపోర్టర్గా కాకుండా కూడా నాకు బయట తెలిసిన దాని మీద ఇది చాలా పెద్ద పబ్లిసిటీ అయితే చాలా ఉంది.
అది నిజంగా చెప్పాలంటే సిన్సియర్గా చేస్తుందండి ఇది. మాకు చాలా టైం పట్టింది ఈ పబ్లిసిటీ రావడానికి.
అమెరికాలో చదివితే మా ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ కూడా చెప్పారు.
హైదరాబాద్లో ఎన్ని హోటల్ ఏంటి సార్ చేసింది?
అంటే ఐడియా ఉండొచ్చు కదా, అంటే ఉత్ప్రేరకం.
కెటలిస్ట్.
Thank you.
ఉత్ప్రేరణ, మోటివేట్, మోటివేషన్.
Motive ఒక ఒక కెమికల్ రియాక్షన్ స్పీడప్ చేయడానికి వాడే ఒక మెటీరియల్ని కేటలిస్ట్ అంటాం. సో అంటే ఏంటి, మనం బిజినెస్లు బాగా డెవలప్ అయ్యి చిన్న మొత్తాల్లో మీరు ఇప్పుడు చూస్తే సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మనమంతా ఇక్కడ చిన్న చిన్నాటికి సమస్యలతో కొట్టుకుంటుంటాం. ఎందుకు చైనా ఆల్మోస్ట్ వరల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా క్యాప్చర్ చేయగలిగింది? మనం వాళ్ళకంటే తెలివైన వాళ్ళం, వాళ్ళకంటే సమర్థవంతంలో మనం ఎందుకు చేయట్లేదు అంటే బిజినెస్ వాల్యూ తెలియదు, ఏ ఎక్స్పోర్ట్ చేయాలో తెలియదు. మీకు తెలుసో లేదో, మన బాపట్లో దొరికే ఒక శంకు సరిగ్గా పాలిష్ చేసింది దగ్గర దగ్గరగా ఐదు లక్షలు కాస్ట్ అవుతుంది అమెరికాలో. దాని విలువ ఇక్కడ ఏమన్నా మీరు మామూలు పడేస్తాము, అక్కడ దాన్ని పాలిష్ చేసి దాన్ని కరెక్ట్గా థ్రెడ్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసి చూస్తే అంటే ఏంటి, ఒక మట్టిలో దొరికే సింపుల్ శంకుకి అంత విలువ ఉంది. అలాగే మన హ్యాండీక్రాఫ్ట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీకి కొంచెం మార్కెటింగ్ చేయగలిగితే ఇప్పుడు ఇప్పుడు మనం చైనాకి కాంపిటేటివ్గా వెళ్ళగలుగుతున్నాం వరల్డ్లో. కానీ అది ముందే చేస్తుంటే మన బాస్మతి కానీ దేనికి మనకు పేటెంట్లు లేవు. ఎందుకు లేవు? మనం ముందు లేవు. అదే అవేర్నెస్ మేము తేవడం మా ఉద్దేశం.
ఓకే.
ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు రష్యాతో ఆయిల్ కొన్నారని ఇలాంటివన్నీ చేశారు.
అవును
కానీ అదంతా మనం ఎందుకు ముందు నుంచి చేయట్లే? ఎందుకంటే మనకు ఛానల్స్ దొరకలేదు.
అవును
ఆఫ్రికా నుంచి బోల్డ్ అంత ఎక్స్పోర్ట్ అమెరికాకి వెళ్ళినప్పుడు ఇండియా నుంచి ఎందుకు వెళ్ళదు? ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కువ వెళ్ళింది అనుకోండి, మన రూపీ వాల్యూ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడున్న ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ ఎంత పవర్ఫుల్, ఎన్ని బైకులు తిరుగుతున్నాయి, ఎంత లో ఎఫిషియన్సీ, అలాంటి ఎన్ని క్వాలిటీ మెటీరియల్ చేయొచ్చు. చైనా వచ్చి బోల్డ్ అంత చెత్త క్వాలిటీ ఇస్తుంది.
ఇప్పుడు
ఇలాంటివన్నింటినీ ఐడెంటిఫై చేసి మేము కెటలిస్ట్లో పొందుపరిచి పీపుల్కి అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాం.
యుఎస్లో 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 ఒక బెంజ్ కారు కొనాలి.
నమస్కారం అండి, నా పేరు ఇక్కురు శ్రీనివాసరావు, కాపు సేవా సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మనం ఆప్త, ఆ పేరు దాదాపు తెలియని వాళ్ళు ఉన్నారు. అది పేద విద్యార్థిని విద్యార్థుల పాలిట ఒక వరం లాంటిది. అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ మన తెలుగువారు అమెరికాకి వెళ్ళి అక్కడ ఒక ఆప్తాని సంస్థను ఏర్పడి ఇక్కడ ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడే విద్యార్థిని విద్యార్థుల్ని ఎంపిక చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు ఇన్ని కోట్లు ఇస్తున్నారంటే నిజంగా అది పేద విద్యార్థిని విద్యార్థులకి ఒక వరం లాంటిది. ఇది తప్పకుండా జూన్ జూలైలో స్టార్ట్ చేస్తారు. ఇది మీరందరూ కూడా పేద విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీరందరూ అప్లై చేసుకుంటే మీకు కొంత ఊరట ఉండిద్ది అనేది మా అభిప్రాయం. అలాగే రేపు ఈవెంట్ మన బాపట్ల శ్రీ అన్నం సతీష్ ప్రభాకర్ గారి కాపు కళ్యాణ మండపం నందు ఈవెంట్ జరుగుతుంది. దీంట్లో దాదాపు నాలుగు వందల ముప్పై మందిని సెలెక్ట్ చేసిన విద్యార్థిని విద్యార్థులు నాలుగు జిల్లాల నుంచి వస్తారు. ఇక్కడ వాళ్ళకి విద్యా పురస్కారాలు ఇవ్వటం జరుగుతుంది. దీనికి సార్ చెప్పినట్టు ముఖ్య అతిథులుగా మన జేడి లక్ష్మీనారాయణ గారు, మరలా తులసి రామచంద్ర ప్రభు గారు, చైతన్య మురళ గారు, మన అన్నం సతీష్ ప్రభాకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వారితో పాటు మొన్న ఈ మధ్య హైదరాబాద్లో బిజినెస్ మీట్ జరిగింది. దీంట్లో అక్కడ ఆప్త ప్రతినిధులు దాదాపు ముప్పై నలభై మంది వచ్చారు. వాళ్ళల్లో ఇరవై ఐదు ముప్పై మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. అది గొప్ప అచీవ్మెంట్. అక్కడి నుంచి వచ్చి దీనికోసం వెయిట్ చేసి ఇక్కడ వాళ్ళందరూ కూడా వస్తున్నారంటే ఈ ఈ అవకాశం మా కాపు సేవా సంఘంకి ఇచ్చారంటే ఆప్తాకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రేపు ఈ జరగబోయే కార్యక్రమానికి మన మీడియా ప్రతినిధులు అందరూ వచ్చి కవర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.